Telugu biggest reality show Bigg Boss season 7 విన్నర్గా నిలిచింది ఎవరో కాదు, పల్లవి ప్రశాంత్. రైతు బిడ్డ, సామాన్యుడు. మొట్టమొదటిసారిగా 6 సీజన్ల తర్వాత ఓ సామాన్యమైన వ్యక్తి కప్పు గెలుచుకోవడం అనేది మామూలు విషయం కాదు. తెలుగు బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్గాను మరియు 35 లక్షల క్యాష్ ప్రైజ్ని, 15 లక్షల జ్యువెలరీని మరియు ఓ బ్రీజా కార్ని కూడా సొంతం చేసుకున్నాడు. ఇదిలా ఉంటే అమరదీప్ రన్నరప్గా నిలవడం జరిగింది. హౌస్లోకి అడుగు పెట్టిన నుండి చివరి రోజు వరకు కప్పు గెలుస్తాను, కప్పు తీసుకొనే వెళ్తాను, మా అనంతపురం వాళ్ళకి గర్వంగా చెప్పుకుంటాను, నేను అనంతపురం బిడ్డని అని అన్న అమరదీప్ దురదృష్టవశాత్తు రన్నరప్గా నిలిచి హౌస్లో నుంచి బయటకు రావడం జరిగింది. ఎప్పుడైతే విన్నర్ ఎవరు అన్న అనౌన్స్మెంట్ జరిగిందో అన్నపూర్ణ స్టూడియోస్లో ఇద్దరి ఫ్యాన్స్ మధ్య చాలా గొడవే జరిగిందట. ఈ అమరదీప్ అభిమానుడు అమరదీప్ గొప్పని మరియు పల్లవి ప్రశాంత్ అభిమానులంతా పల్లవి ప్రశాంత్ గొప్పని, రైతు బిడ్డ సామాన్యుడు తగ్గేదేలే అంటూ ఒకళ్ళతో ఒకళ్ళు మాటల దాడి చేసుకోవడం, ఆ మాటలు కాస్త పెరిగిపోయి ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్లతో కొట్టుకోవడం, అంతేకాకుండా అమరదీప్ ప్రయాణిస్తున్న కారుపై దాడి చేసి అతడి కారు అద్దాలను కూడా పగలగొట్టడం జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత ఇక అమరదీప్ తన కోసం వచ్చిన అభిమానులతో మాట్లాడుతూ, మీ అందరి అభిమానం వల్లే ఈ రోజు ఇలా ఇంత దూరం రాగలిగాను. నిజం చెప్తున్నా, అసలు హౌస్లోకి అడుగుపెట్టిన మొదటి 5 వారాల్లో నేను ఇక ఎలిమినేట్ అయిపోయాను, ఉంటాను అని అనుకోలేదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 105 రోజులు ఇలా హౌస్లో ఉండి రన్నరప్గా గెలిచాను అంటే అది కేవలం మీ అభిమానం వల్లే. మీ అందరికీ చాలా thanks. మీరు నా మీద ఇంత ప్రేమని, అభిమానాన్ని పెంచుకున్నారు. కప్పు గెలిస్తే ఏంటి, గెలవకపోతే ఏంటి, మీ అభిమానాన్ని గెలుచుకున్నాను. కప్పు కంటే మించినది ఈ అభిమానం అంటూ అమరదీప్ ఎంతో ఎమోషనల్గా తన ముందు ఉన్న ఫ్యాన్స్తో మాట్లాడడం జరిగింది. మరోపక్క తాను చెప్పుకొస్తూ, దైవంగా భావించే నా ఫేవరెట్ హీరో రవితేజ గారి కళ్ళల్లో ఆయనకిపై నా మీద ఉన్న అభిమానాన్ని చూశాను. పైగా ఆయన తప్పకుండా నువ్వు నా సినిమాలో నటించే అవకాశాన్ని ఇస్తాను, కథ గనక సిద్ధమైతే నీకు తప్పకుండా కాల్ వస్తుంది, ఎదురు చూస్తూ ఉండు అని రవితేజ గారు చెప్పినట్లు అమరదీప్ చెప్పుకురావడం జరిగింది. అంతేకాకుండా ఇంకా అడుగుతున్న ప్రశ్నల్లో భాగంగా మరి శివాజీ గురించి మీ ఉద్దేశం ఏంటి? శివాజీ హౌస్లో ఉన్నప్పుడు పోతూ పోతూ తప్పకుండా ప్రశాంత్ని కప్పు గెలిచేలా చేసే పోతాను అని అన్నాడు, దాని మీద మీ కమెంట్స్ ఏంటి అని అడగ్గా అమరదీప్ ఒకేసారి, మీరు ఆయన్ని ఓ పెద్ద హీరోని చేయాల్సిన అవసరం లేదు, ఆయన ఆట ఆయన ఆడి వెళ్ళిపోయాడు, ప్రశాంత్ వాడి ఆట వాడు ఆడి గెలుచుకున్నాడు తప్ప అందులో ఆయన చేసింది ఏమీ లేదు అంటూ శివాజీ గురించి చేసిన కమెంట్స్ కూడా ఆసక్తికరంగా మారాయి. ఇక తాను మాట్లాడుతూ, మనసులో ఒకటి బయట ఒకటి ఉండదు, ఏది ఉంటే అదే మాట్లాడతాను, హౌస్లో ఉన్నా అంతే, బయట ఉన్నా అంతే, మీ అందరి అభిమానం నాతో ఉంటే చాలు, ఏదైనా సాధిస్తాను అంటూ హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత అమరదీప్ తన ఫ్యాన్స్తో మాట్లాడిన మాటలు, మరోపక్క ప్రశాంత్పై శివాజీపై అతడు చేసిన కమెంట్సే ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.